మన దేశంలో పురాతనంగా ఉన్నటువంటి ఆయుర్వేద వైద్య శాస్త్రంలో చెప్పబడిన ఎన్నో రకాల సర్జరీస్ కానీ ఇవన్నీ కూడా మొదటగా బిహెచ్యు వారణాసి యూనివర్సిటీలో స్టార్ట్ చేయడం జరిగింది. అక్కడి నుంచి అన్ని స్టేట్స్కి ఈ ఆయుర్వేద విద్యలు బిఏఎంఎస్ తర్వాత ఎంఎస్ శల్యతంత్ర అనే కోర్సు ప్రవేశపెట్టడం, దాని నుంచి వైద్యులు బయట వచ్చి మనకు సమాజానికి సేవ చేస్తున్నారని తెలిసిన విషయము. రీసెంట్గా 2020 సంవత్సరంలో భారతదేశం దీనికి సంబంధించి మోడీ గవర్నమెంట్ ఒక గెజెట్ తీసుకురావటం, అదేవిధంగా Clinical Establishment Act Ayurveda 58 సర్జరీకి సంబంధించి ఆయుర్వేదిక్ శల్యతంత్ర నిపుణులు ఏదైతే ఉన్నారో వీళ్ళకి సంబంధించి ఒక గెజెట్ తీసుకురావడం జరిగింది. అది ప్రతి స్టేట్ కూడా వాళ్ళ వైద్య పరిధిలో వాళ్ళు ఇంప్లిమెంట్ చేయాల్సి ఉంది. గత 5 సంవత్సరాలుగా ఇది డిలే అవుతున్నప్పటికీ ఇప్పుడు ఉన్న కూటమి ప్రభుత్వం అలాగే ప్రజల ఆరోగ్యం పట్ల, వివిధ రకాల ఆరోగ్య విధానాల పట్ల సమగ్రమైన నాలెడ్జ్ ఉన్నటువంటి మన ఆరోగ్య శాఖ మంత్రి శ్రీ సత్యకుమార్ యాదవ్ గారు చొరవ చూపించడం వల్ల ఈరోజు ఆయుర్వేదిక్ వైద్య విధానంలో క్లినికల్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్ రావటం కానీ 58 సర్జరీస్ సంబంధించి ఆయుర్వేద శల్య నిపుణులు, శాలాక్యతంత్ర నిపుణులు సర్జరీస్ చేసే ఈ విధి విధానాలు కానీ ఆంధ్రప్రదేశ్లో తీసుకురావడం జరిగింది. దీనికి నేషనల్ సుశ్రుత అసోసియేషన్ తరఫున, అదేవిధంగా మన రాష్ట్ర ఏపీ మెడికల్ ప్రాక్టీషనర్స్ అసోసియేషన్ తరఫున శ్రీ మంత్రివర్యులు గారికి, అదేవిధంగా కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటున్నాం.
Myself Dr. Deepti Valivetla, State Executive Committee Member, the Medical Practitioners Association, Andhra Pradesh. గత 7 సంవత్సరాలుగా ప్రశాంత్ నగర్ నందు గల బెటర్ లైఫ్ ఆయుర్వేదిక్ హాస్పిటల్ నందు సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాము. ఆయుర్వేద వైద్యం అనేది చాలా ప్రాచీన వైద్యం. 6000 సంవత్సరాల నుంచి ఇది ఆచరణలో ఉన్న వైద్యం. ఆచార్య సుశ్రుతుడు ఫాదర్ ఆఫ్ సర్జరీగా పరిగణిస్తున్నారు. అతను చేసిన కొన్ని సర్జరీ మెథడ్స్ ఏదైతే ఉన్నాయో, ప్లాస్టిక్ సర్జరీ కానివ్వండి, ఇతర క్యాట్రాక్ట్ I surgeries కానివ్వండి, అప్పుడు ఏ మెథడ్ అయితే ఫాలో అయ్యారో ఇప్పటికీ అదే మెథడ్ ఫాలో అవ్వడం అనేది చాలా గొప్ప విషయం అని చెప్పుకోవాలి.
ఇంటిగ్రేటెడ్ వైద్య విధానంతో ఆయుర్వేద శస్త్రచికిత్సలు 58 సర్జరీలకు సంబంధించిన శిక్షణ బోధన ప్రధాన ఇన్స్టిట్యూట్లు కొన్ని ఉన్నాయి. జాతీయ స్థాయి ఇన్స్టిట్యూట్స్ ఏవంటే All India Institute of Ayurveda, New Delhi, Institute of Medical Sciences, BHU Varanasi, National Institute of Ayurveda, Jaipur. కొన్ని రాష్ట్ర స్థాయి ప్రభుత్వ డీమ్డ్ యూనివర్సిటీస్ ఉన్నాయి. అవి గుజరాత్ ఆయుర్వేద university, Jamnagar, Tilak Maharashtra Ayurveda university, Pune, Rajiv Gandhi University of Health Sciences, Karnataka and Kerala University of Health Sciences, Kerala. అన్ని ఇన్స్టిట్యూట్స్లో మినిస్ట్రీ ఆఫ్ ఆయుష్ ఆధ్వర్యంలో ఎంఎస్ శల్యతంత్ర అండ్ ఎంఎస్ శాలక్యతంత్ర ఆధునిక ఓటీలు, అనస్థీషియా డయాగ్నోస్టిక్స్తో ఇంటిగ్రేటెడ్ సర్జికల్ ట్రైనింగ్ మరియు 58 సర్జరీలకు గల క్లినికల్ ఎక్స్పోజర్ కలదు. ఇలాంటి ఈ విధమైన బోధనా పద్ధతులు మరియు వైద్య విధానాలకు జాతీయ మరియు రాష్ట్ర స్థాయిలో ఇన్స్టిట్యూట్లు అమరు ఉండడం వల్ల ప్రజలకు నాణ్యమైన శస్త్రచికిత్సలు సేవలు అందుబాటులోకి వస్తాయి. ఆయుర్వేద పోస్ట్ గ్రాడ్యుయేట్ వైద్యులు నైపుణ్యం పూర్తిగా ఉపయోగంలోకి వస్తుంది.
2020వ సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వం గెజెట్ నోటిఫికేషన్ ద్వారా జారీ చేసిన Central Council for Indian System of Medicine Amendment Regulations 2020 ప్రకారం ఆయుర్వేదంలో శల్య శాలక్య విభాగాలలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన వైద్యులకి ఈ నిర్దిష్టమైన 58 శస్త్రచికిత్సలు నిర్వహించేందుకు అర్హత కల్పించడం జరిగింది. సో ఈ నేపథ్యంలో మన ఆంధ్ర రాష్ట్రంలో ఆయుర్వేద వైద్యులు శల్యశాలక్యంలో మన ఆంధ్ర రాష్ట్రంలో ఆయుర్వేద వైద్యులు శల్యశాలక్య విభాగాలలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన వారు 58 శస్త్రచికిత్సలు చేయుటకు అనుమతి ఇస్తున్నట్టుగా మన రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నట్టుగా మన వైద్య శాఖ మంత్రి శ్రీ సత్యకుమార్ యాదవ్ గారు ప్రకటించడం హర్షణీయం. ఇది ఆయుర్వేద వైద్య రంగానికి ఒక చారిత్రాత్మక ముందడుగు. ఇంటిగ్రేటెడ్ వైద్య విధానం ద్వారా శాస్త్రీయంగా, సురక్షితంగా, సమర్థవంతంగా చికిత్సలు నిర్వహించడానికి వీలు ఉంటుంది. సో ఈ ఇంటిగ్రేటెడ్ వైద్య విధానాన్ని మన రాష్ట్ర స్థాయిలో ఇంప్లిమెంట్ చేయడం వల్ల వైద్యులు మన శల్యశాలక్య విభాగాలలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన వైద్యుల యొక్క నైపుణ్యత గుర్తింపులోకి వస్తుంది. సో ప్రభుత్వ ఆరోగ్య లక్ష్యాలకు మద్దతుగా యూనివర్సల్ హెల్త్ కవరేజ్, అందరికీ వైద్యం అనేటువంటి లక్ష్యాలను సాధించడంలో దోహదపడుతుంది. సో దీని ద్వారా ఆయుర్వేద వైద్యం పట్ల ప్రజలలో విశ్వాసం మరింతగా మెరుగుపడుతుంది. ఆయుర్వేద వైద్యం చికిత్సా విధానాలలో శస్త్రచికిత్సకు మద్దతు రావడం ప్లస్ సిస్టమ్ వైజ్గా ఆయుర్వేద బలపడడం పట్ల కొందరు సుప్రీంకోర్టుకి ఈ ఆయుర్వేద సర్జరీ గెజిట్ నోటిఫికేషన్ ద్వారా పై సుప్రీంకోర్టుకు వెళ్ళడం జరిగింది. సో కొందరు శల్య శాలక్య సిలబస్ గురించి వ్యతిరేకిస్తున్న కొందరికి దీని పట్ల అవగాహన లేకపోవడం బాధాకరం. సో ఈ కీలక నిర్ణయానికి చొరవ చూపించి, చొరవ తీసుకొని ఆయుర్వేద వైద్యుల యొక్క న్యాయాలను గుర్తించి, వాళ్ళ న్యాయపరమైన హక్కులను గుర్తించి, ప్రజలను ప్రజారోగ్య ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకొని ఆయుర్వేద పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన శల్య శాలక్య వైద్యులకు సర్జరీస్ చేసేందుకు అనుమతినిస్తూ ముందుకు తీసుకొచ్చిన గౌరవనీయులైన శ్రీ ఆరోగ్య శాఖ మంత్రి శ్రీ సత్యకుమార్ యాదవ్ గారికి మా మెడికల్ ప్రాక్టీషనర్స్ అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్ తరపున మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.